Hi friends, welcome to Devotional Jyothi channel. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మనం మంగళకరమైన వస్తువు చాట గురించి తెలుసుకుందాం. ఈ చాటను కేదారేశ్వర వ్రతంలోను పెద్దెవర కొలుపులోను వాడతారు. ఈ చాటను అలకడం పూయడం ఎలాగో చూ తెలుసుకుందాం. ఈ అలకడానికి కావలసిన వస్తువులు కుంకుమ, పసుపు, మెంతులు, పేపర్లు, ఒక మిక్సీ జార్. పేపర్లను చిన్న చిన్న ముక్కలుగా చేసి నీళ్ళలో నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. అలాగే మెంతులను కూడా విడిగా నీళ్ళలో నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పేపర్ ముక్కల్ని, మెంతులని మిక్సీ జార్లో వేసి పసుపు కలుపుతూ నీళ్లు సరిపడినంత వేసుకుంటూ ఒక మెత్తని పేస్ట్ లాగా ఈ విధంగా తయారు చేసుకోవాలి. మెత్తగా చేసుకోవాలి, తగినంత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దని చాటకి మనం అప్లై చేయాలి. చిన్న కొంచెం ముద్దను తీసుకొని చాటలో ఇలా ఈ విధంగా వేసి పూయడం, అలకడం చేయాలి. ఇలా అలికేటప్పుడు మన చేతులకు అవి గుచ్చుకోకుండా జాగ్రత్త పడాలి. సోమ, బుధ, గురువారాలు చాలా మంచివి. శుక్ర, మంగళ, అమావాస్య ఇలాంటి రోజులు లేకుండా చూసుకొని చాటను నీట్గా ఈ విధంగా అలుక్కోవాలి. అలికిన తర్వాత నీడలో ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత కుంకుమలో కొన్ని నీళ్లు వేసి ఇప్పుడు దీన్ని ఈ పేస్ట్తోని చాట పైన ఈ విధంగా ముగ్గులు వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. నాకైతే ఇలా వేసుకు నేనైతే ఇలా వేసుకున్నాను. మీకు ఇష్టం వచ్చిన డిజైన్ మీరు వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.